దుర్గాణి విశ్వా పూశ్చ పృథ్వీ బహుళా
శ్రీమాత్రే నమః. విజయవాడ కనకదుర్గ అమ్మవారి నవరాత్రుల్లో మూడో రోజు. ఈ రోజు అమ్మ మనకు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. కానీ ఒకప్పుడు లోకాలే కాదు, స్వయంగా మహాదేవుడికే అన్నం దొరకలేదు. ఆ రోజు మొదలైంది అన్నపూర్ణమ్మ వారి మహిమ. ఒకరోజు శివుడు పార్వతీదేవితో అన్నారు, ఈ జగత్తంతా మాయ, ఆహారం కూడా మాయే. దేవి చిరునవ్వుతో అన్నది, ఆహా, మరి మాయే అయితే ఈ విశ్వం బ్రతకగలదా? అలా పార్వతీదేవి ఆహారాన్ని ప్రపంచం నుండి ఉపసంహరించుకుంది. ఒక్క క్షణంలో కరువు పుట్టింది. వేద పండితులు, దేవతలు, మనుష్యులు అందరూ ఆకలితో విలవిల్లాడారు. ఆకలితో శివుడే తడబడ్డారు. ఆ సమయంలో బంగారు పాత్రతో అన్నం పట్టుకుని తలపై అఖండ జ్యోతి వలయంతో అన్నపూర్ణమ్మ ప్రత్యక్షమయ్యి శివుడికి ఒక ముద్ద అన్నం పెట్టింది. ఆ సమయంలో శివుడికి అర్థమైంది, మోక్షానికి ధ్యానానికి అన్నమే మూలం. అన్నం లేకపోతే శక్తి ఉండదు, శక్తి లేకపోతే బ్రహ్మము కూడా కలగదు. కాశీ క్షేత్రంలో అమ్మవారు అన్నపూర్ణ రూపంలో వెలిసి ఉన్నారు. ప్రతిరోజు అన్నదానం చేస్తూ ఉంటారు. విశ్వాసం ఏంటంటే అమ్మ వద్ద తిన్నవారు కేవలం ఆకలి తీరడం కాదు, మోక్షాన్నే పొందుతారు అని. చాలా మందికి తెలియని విషయం, అన్నపూర్ణమ్మ మొదటిసారిగా అన్నదానం చేసిన స్థలం కాశీ. దేవతలకే కాదు, ఋషులకు, ప్రేతాత్మలకు కూడా అన్నం పెడుతుందని పురాణాలే చెబుతున్నాయి. అన్నపూర్ణమ్మ లేకపోతే లక్ష్మి సమృద్ధి నిలవదు, సరస్వతి జ్ఞానం నిలవదు. ఆహారం జీవనానికి మూలం కాబట్టి అమ్మను జీవశక్తికి జనని అంటారు. అందుకే అన్నపూర్ణమ్మ అంటే శక్తి, కరుణ, సమతుల్యత. తంత్ర సాంప్రదాయంలో అమ్మను ప్రాణశక్తిని పోషించే తల్లి అంటారు. ఇక్కడ అన్నం అంటే కేవలం భౌతిక ఆహారం కాదు, మనసులోని ప్రాణశక్తి. అన్నపూర్ణమ్మను హృదయ చక్రంలో అంటే అనాహత చక్రంలో ధ్యానం చేస్తే మనసుకు ప్రశాంతత, ప్రాణానికి బలం, జీవనానికి దివ్య ఆశీర్వాదం లభిస్తాయి. అందుకే శివుడు సైతం అమ్మను మాతా భవతీ భిక్షాం దేహి, అమ్మ ముందు భిక్షపాత్రతో నిలబడాల్సి వచ్చింది. ప్రతి ముద్ద అన్నంలో అన్నపూర్ణమ్మ ఆశీర్వాదం ఉంటుంది. ఈ నవరాత్రి మన ఇంట్లో వండే ప్రతి వంటకానికి ముందు అమ్మ పేరు జపిద్దాం. ఎందుకంటే ప్రతి ధాన్యం అమ్మ ప్రసాదం. రేపు మరిన్ని అద్భుతమైనటువంటి విషయాలతో కలుద్దాం. శ్రీమాత్రే నమః.